ప్రియమైన ఉద్ధవా, నేను ఏ క్షణంలో ఈ లోకాన్ని విడిచి వెళతానో ఆ క్షణమే అమంగళాలు ప్రారంభమవుతాయి. ఇంకా నేను వెళ్ళిపోగానే ఇదవుతుంది. ఎందుకని? కలియుగం ప్రారంభమవుతుంది, అన్ని నష్టాలు సంభవిస్తాయి. అప్పటి నుంచి కలియుగం విలయ రూపం దాలుస్తుంది. నేను ఈ భూమిని వదలగానే నీవు కూడా ఇక్కడ ఉండవద్దు. కలియుగంలో ఎక్కువ మంది ప్రజలు అధర్మం వైపు మొగ్గు చూపుతారు. నీవు ఇక ఆత్మీయులని, స్వబంధువులని, పరులపై మమతా మమకారాలు పెట్టుకోబోకు. అది మనకు కూడా అప్లై అవుతుంది. ఇల్లు, పెళ్ళాం, పిల్లలు, వాకిలి, ఆస్తి ఇవన్నీ నావనే మమకారం పెట్టుకుంటే మనం అధోగతి పాలైపోతాము. ఎవరితో ఉండాలో, ఎవరితో కలిసి ఉండాలో, కొంతకాలం ఎంత ఉండాలో అంతవరకు ఉండడమే చెయ్యాలి. అంతేగాని అది లేకపోతే నేను బతకలేను, నేను లేకపోతే వాడు బతకలేడని అనుకోవడం చాలా తప్పు అవసరం. ఎందుకంటే ఆమె పుట్టినప్పుడు నువ్వు పుట్టలేదు, నువ్వు పుట్టినప్పుడు ఆమె పుట్టలేదు, ఆమె పోయినప్పుడు నువ్వు పోవు, నువ్వు పోయినప్పుడు ఆమె పోదు. అర్థమైందా? ఇది చిన్న సింపుల్ truth. కానీ అటాచ్మెంట్ ఎంతగా ఉంటుందంటే మోహం, అబ్బా ఒక క్షణం కూడా విడిచి ఉండలేము. ఓకే, అర్థమైందా? అనన్య ప్రేమ చూపి నాయందు నీ మనోవాక్కాయాలు లగ్నం చేసి సమభావంతో పృథ్వీతలంపై స్వేచ్ఛగా సంచరించు. అంటే త్రికరణ శుద్ధిగా నన్ను నమ్మి నాయందు నీ మనసు లగ్నం చేసి హాయిగా ఉండు. అంటే అటాచ్మెంట్స్ ఏమి లేకుండా ఉండమని. ఎప్పుడండి లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్ కదా. సో ఇవన్నీ పెట్టుకుంటే కుటుంబము ఎంత పెట్టుకుంటే మనకు బరువు ఎక్కువ. ఈ బరువు లేకుండా హాయిగా ఉండమంటే మనసు తీసుకెళ్ళి పరమాత్మకి పెడితే ఈ అటాచ్మెంట్స్ ఏమి రావు. ఈ అటాచ్మెంట్స్ మీద మన మనసు పెట్టినప్పుడు మనకు బరువు ఎక్కువైపోతుంది, మనం ఎటు వెళ్ళలేము. So this is the real truth. So ఆ విధంగా ఉద్ధవా, ఈ ప్రపంచంలో మనసుతో ఆలోచించేవి ఒకటి, నెంబర్ 1, వాక్కుతో మాట్లాడేవి, కళ్ళతో చూసేవి, శ్రవణాది ఇంద్రియాలతో అనుభవించేవి అన్నీ అశాశ్వతాలే. అంటే ఏది కూడా శాశ్వతమైంది కాదు. అంటే నీ మనసుతో చేసే ఆలోచించే ఆలోచనలన్నీ కూడా ఒకప్పుడు ఉన్నవి ఒకప్పుడు లేకుండా పోతాయి. తర్వాత వాక్కుతో మాట్లాడేది, నువ్వు రోజుకి ఎన్నిసార్లు నిజం చెప్తావో నీకే తెలియదు కదా. ఎప్పుడు నిజం చెప్పడం మనకు అలవాటు లేదు కదన్నా, అర్థమైందా? సో మాట్లాడేవి ఏం మాట్లాడతామో తెలియదు. అలాగే కళ్ళతో చూసేవి, తర్వాత శ్రవణాది ఇంద్రియాలతో అనుభవించేవి, అంటే కళ్ళతో, ముక్కుతో, చెవులతో, నోటితో, చర్మంతో ఈ అనుభవించే కూడా శాశ్వతాలే. ఎప్పుడు ఉంటున్నాయా అవి? లేవు, కొద్దిసేపే ఉంటున్నాయి. కాబట్టి అన్నీ అశాశ్వతాలే. పగటి కలల వలె అన్నీ బూటకాలు.
పగలకల ఎంత అబద్ధమో అవి కూడా అంతే అబద్ధం. పిచ్చి పిచ్చి విలాసాలు అన్నీ కూడా ఒక పిచ్చి తనంతో నువ్వు అనుభవించానని అనుకుంటున్నావు, అవన్నీ కూడా అబద్ధాలే. కనుక ఇది వట్టి మాయా నాటకం, ఇదే మిథ్య అని భావించు. అంటే ప్రపంచంలోంచి నువ్వు దూరం అయిపోవాలంటే ఇంత బలమైనటువంటి ఆలోచన ఆచరణపూర్వకంగా నీకు కావాలి. ఊరికే వినేసి వెళ్ళిపోవడం కాదు, దాన్ని ఇంప్లిమెంట్ చేసే పని కూడా మనం చేయగలగాలి. అప్పుడే పరమాత్మ యొక్క దృష్టి మన మీద, మన దృష్టి ఏకాంతంగా ఆయన మీద పడే అవకాశం వస్తుంది. పురుషుడి మనస్సు అశాంతిగా చికాకుగా ఉన్నప్పుడు అతనికి అన్ని వస్తువులు నిస్సారంగా కనిపిస్తాయి. సపోజ్ ఉదాహరణకు చెప్పుకుందాం, ఎందుకంటే మన మనసు బాగుండలేదనుకోండి, ఏమండి మన మనసు బాగుంటుంది, భార్య బాగా మామూలుగా ఉన్నా కూడా మనకు చిరాకు అనిపిస్తుంది, నిజమా కాదా? Because mind మనది ఎక్కడో ఉంది, ఏదో వర్రీతో ఉన్నాం, ఆవిడ మామూలుగా ఉందామన్నా నువ్వు ఉండలేవు. కాబట్టి ఇప్పుడు భార్యలో ఉందా లోపం, మన మనసులో ఉందా? మన మనసులో ఉంది. సో కాబట్టి ఇక్కడేమిటి, అది ఆ అన్ని వస్తువులు అతనికి నిస్సారంగా, అంటే ఏమీ ఉత్సాహం కలగదు. మంచి బ్రహ్మాండమైన కూర చేసి మన వంట చేసి పెట్టినా తగలడిందిలే అని చెప్పి అంటాం తప్ప, ఎందుకంటే మనసు దాన్ని ఎందుకు లగ్నం కాల. సో మనసు వలనే అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మనసు వలనే సంతోషం వస్తుంది. అది నువ్వు ఉత్సాహంగా ఉన్నావు అనుకో, ఆవిడ నిజంగా ఉప్పు తక్కువ కారం తక్కువ వేసింది పిండిందన్నా బాగా బ్రహ్మాండంగా ఉందని తింటావు, అవునా కదా ఏమా? సో ఈ విధంగా మన మనసు ఆడుతున్నటువంటి ఒక ప్లే ఇది, డ్రామా. కాబట్టి నిజానికి అది వస్తుదోషం కాదు, అంటే అక్కడ ఉన్నటువంటి భార్య తప్పు లేదు, లేదా ఆవిడ చేసిన పదార్థంలోనూ తప్పు లేదు, ఎక్కడుంది? నీ మనసులో ఉంది. చిత్త చాంచల్యమే ప్రభావం. కాబట్టి దేనివలన ఇది మనస్సు బాగుండకపోతాం వస్తుంది? నీ చిత్త చాంచల్యం జరుగుతుంది. అంటే నువ్వు అనుకున్నది ఏదో నీకు జరగలేదు, దానివల్ల నీ మనసు అశాంతికి లోనైంది. దానివల్ల ఇక్కడ అందరూ అన్నీ చూపించినా కూడా దేని యందు నీకు సంపూర్ణంగా సంతృప్తి కలగడం. కాబట్టి మూల కారణం ఎక్కడుంది? చిత్త చాంచల్యంలో ఉంది. అంటే మనస్సు నీకు అశాంతిగా ఉన్నప్పుడు ప్రపంచంలో నీకు ఏవి చూపించినా కూడా నీకు అశాంతిగానే ఉంటుంది. కాబట్టి ఆ దాంట్లో లేదు. అందుకే భగవద్గీతలో మన కృష్ణ పరమాత్మ చెప్తాడు, కర్మ యందు దోషం లేదు, కర్మని అనుష్ఠానం చేయడంలోనే దోషం ఉంది. నా కొరకు అని నువ్వు కర్మ చేసినప్పుడు అది నిన్ను బంధిస్తోంది. నువ్వు ఉత్తిగా కర్మ ఇది నా డ్యూటీ అనుకుని నువ్వు చేసినప్పుడు అది నిన్ను బంధించదు. ఇది చేస్తున్నాను నాకేం వస్తుంది, ఇది నేను చేస్తున్నాను నేనేమో ఇవ్వాలా, ఇటువంటి ఆలోచనతో ఎప్పుడైతే సెల్ఫిష్నెస్ దానిలో లింక్ అవుతుందో ఆ దోషాన్ని నేను పట్టుకుంటుంది. అందుకని నువ్వు నిష్కామంగా చెయ్యి కర్మ అని చెప్పాడు. ఇక్కడ దీనికి కారణం ఏమిటి? చిత్తచాంచల్యం. ఎందుకని ఆ కేసు చేస్తే 10,000 రావాలి, దానికోసం చేస్తాం. సపోజ్ వాడి దగ్గర లేవు, 5,000 ఇచ్చాడు, be happy and accept it.
Never grudge against that. నువ్వు 10 ఇవ్వందే కుదరదు, చచ్చిపోయిన శవాన్ని కూడా నీకు అప్పచెప్పము అని అనద్దు. అర్థమైందండి? ఎందుకంటే ఇవ్వగలిగిన వాడు ఉంటాడు, ఇవ్వలేని వాడు ఉంటాడు. సో ఆ విధమైనటువంటి మానవత్వం లేని పనులు చేయడం తప్పు, అది మేము మనం చేసేది. Okay, right. భ్రమ కలిగినప్పుడు ఇది గుణయుక్తం కానీ ఇది దోషయుక్తం అని కల్పన చేయబడుతుంది. అంటే మనకి మన మనసు చంచలంగా ఉన్నప్పుడు తప్పు ఎవరో ఒకరి మీద మనం వెతికే అవకాశం వస్తుంది. ఆ మనిషి బాగుండలేదని, వాడు సరైన వాడు కాదను, లేకపోతే ఇదిగో నువ్వు ఇది సరిగా లేదని అంటాము, వస్తువు మీద కానీ గుణం మీద కానీ వస్తుంది మన దోషం. అతని బుద్ధిలో గుణదోషాలు స్థిరపడతాయి. ఆ విధంగా మనం మనసు సరిగా లేనప్పుడు గుణదోషాలు మనలో స్థిరంగా ఏర్పడిపోతాయి. అంటే ఏంటి, నిన్ను చూడగానే నాకు ఒక విధమైనటువంటి ద్వేషము కోపము ఏదో వస్తుంది. డాక్టర్ గారిని చూడగానే విపరీతమైన ప్రేమ వస్తుంది. ఏం కారణం ఉండదు, ఎందుకు ఆయనలో మంచితనం ఏదో కనపడింది, నీలో మంచితనం నాకు కనపడలే. పోనీ ఇద్దరు నిజంగా అలా కాదా, నేను చూసే దోషంలో దృష్టిలో దోషం అంతే. అర్థమవుతుంది కదా? సో ఆ విధంగా తర్వాత ఆ విధంగా భేదభావాలు వేళ్ళు పాదుకుంటాయి. అంటే ఏమిటి, ఇతరుని డిఫరెంట్గా చూడటం అనేది మనకు అలవాటైపోతుంది. వాడిని చూడంగానే వీడు దొంగనే ఒక అభిప్రాయం. వాళ్ళు కొంత మంచి ఉండొచ్చు, కానీ వాడు చేసినటువంటి చెడు పనే మన మైండ్లో రిజిస్టర్ అవుతుంది. సో వాడిని చూడగానే అది గుర్తొస్తుంది. ఇది తప్పు, ఫెయిర్ ప్లే కాదు. ప్రతి మనిషి తప్పు చేస్తాడు, ప్రతి మనిషి దుర్మార్గుడు కాదు. సో ఆ విధంగా ఫెయిర్గా చూడటం అనేది అలవాటు చేయాలి. వాడి తర్వాత చర్యలను బట్టి వాడి మీద అభిప్రాయం మార్చుకోవాలి మనం. ఎప్పుడూ అలాగే ఉన్నాడు అనుకో, మన అభిప్రాయం మొదట ఏర్పడింది కరెక్ట్ అని డిసైడ్. అది.